నీటి వినియోగదారుల సంఘాలు కానీ, డిస్ట్రిబ్యూటరీ కమిటీస్ కానీ ఆ బాధ్యతకి, తీసుకున్న బాధ్యతకి న్యాయం చేస్తున్నావా లేదా అనే దాని మీద మీరు ఎప్పటికప్పుడు బేరీజు వేసుకొని రైతులకు అవసరమైనటువంటి ఈ రంగం మీద ప్రధానంగా దృష్టి పెట్టి మనకు ఒక అవకాశం, ఒక బాధ్యత పార్టీ ప్రభుత్వం అప్పచెప్పింది. దాన్ని ముందుకు ఏ విధంగా తీసుకుపోవాలనే దాని మీద మీరందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇప్పుడు నేను అర్జెంటుగా మిమ్మల్ని ఎందుకు పెట్టాను మీటింగ్ అంటే, నాకు ఫోన్లు వస్తూ ఉంటాయి, ఆ కాలువ రావట్లేదు, ఇక్కడ గండి పడింది, ఇక్కడ చెక్కలేశారు, అడ్డుకుంటున్నారు, ఈ సమస్యలన్నీ అవన్నీ ఎవరు తీర్చాలి, అవన్నీ చూడాల్సింది ఎవరు? నీటిపారుదలకు సంబంధించి ఒక ఇరిగేషన్ వ్యవస్థకు సంబంధించి వాటర్ యూజర్స్ అసోసియేషన్ దానికి ఒక కమిటీ, వైస్ ప్రెసిడెంట్ దానికి ఒక కమిటీ ఉంది, distributor committee chairman, vice chairman దానికి ఒక కమిటీ ఉంది. ఇప్పుడు మీ పరిధిలో ఉన్నటువంటి కాలువ, ఏ కాలువకు సంబంధించి మీరు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు, ఆ కాలువకు సంబంధించి యాజమాన్య కమిటీ ఎవరున్నారు, మీ కాలువ పరిధిలో మీరు ఒకసారి చెక్ చేస్తే మీకు అర్థమైంది కదా, నీళ్లు వచ్చినాయా లేదా, ఎక్కడ ట్రబుల్ ఎక్కడ ఉంది, ఎవరు ఇబ్బంది పెడతా ఉన్నారు, రైతులతో కూర్చొని ఎక్కడ మాట్లాడుకొని ఈ సమస్య పరిష్కరించుకోవాలి. అక్కడి నుంచి మీ స్థాయి దాటి పైకి పోతే ఇరిగేషన్ అధికారుల సపోర్ట్ ఎక్కడ తీసుకోవాలి, లస్కర్లు ఎక్కడ పనిచేయాలి, ఏఈలు ఎక్కడ కావాలి మీకు, సబ్ ఇంజనీర్లు కానీ ఎవరన్నా ఎవరికి సపోర్ట్ ఎక్కడ తీసుకోవాల్సి ఉంటుంది, ఇవన్నీ పర్యవేక్షించుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. ఆ పైన నిధులు కావాలి, లేకపోతే ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలంటే ఎమ్మెల్యేతో చెప్పాలి. దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్ అధికారులతో మాట్లాడి దాని సీరియస్నెస్ ఏందో తెలుసుకొని దానికి పైకి తీసుకుపోయి మాట్లాడి 1-4 సార్లు ఇలా ఆర్థికంగా కూడా వ్యవస్థ అంతా కూడా చిన్న భిన్నమై ఉంది కాబట్టి ఆ నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు కింద స్థాయిలో ఎక్కడ ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. అది గుర్తుపెట్టుకుని మరి ఎక్కడెక్కడైతే ఈ ఇబ్బందులు ఉన్నాయో ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి దాని గురించి మాట్లాడటానికి సీజను మరి కొంతకాలం మనం ఒక 20 రోజుల క్రితం వర్షాల కోసం ఎదురు చూసాం. ఆకాశం వైపు కన్నెత్తి చూస్తూ ఉన్నాం, ఏ వర్షం పట్టలేదు, వర్షం పట్టలేదని. వర్షం ఒకే రోజు వచ్చింది, అదే రోజు కాలువలు వదిలేరు. మళ్ళా 4 రోజులు ఇబ్బంది లేదు, అంత బ్రహ్మాండంగా ఉంది. 10 రోజులు కంటిన్యూగా వర్షం కొట్టింది. మళ్ళీ ఆ తర్వాత కొంతమంది బ్రహ్మాండంగా అందుతున్నాయి నీళ్ళు అని చెప్తున్నారు, కొంతమంది మాకు నీళ్లు రావట్లేదని చెప్తున్నారు, నీళ్లు సరిపోలేదని చెప్తున్నారు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఎక్కడెక్కడ సమస్య ఉందనే దాని మీద మీరు ప్రధానంగా దృష్టి పెట్టాలి. చిన్న చిన్న రిపేర్లు కాలువల మీద కూడా చేశాం. కొన్ని కాలువలు నీట్గా జరుగుతూ ఉంది, వెళ్ళిపోతూ ఉంది, ఫ్లో వెళ్ళిపోతూ ఉంది. కొన్ని చోట్ల అక్కడక్కడ అడ్డుకట్టలేస్తా ఉన్నారు, చెక్కలేసి.
అడ్డుకుంటా ఉన్నారని కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా మీరు ఎక్కడికక్కడ మదింపు చేసుకొని వాటి మీద దృష్టి పెట్టి ఆ సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ఈ సీజన్ ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరము, ఆవశ్యకత ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఆ సమస్యలకు సంబంధించి మీరు ఒకసారి చెప్తే ఎక్కడెక్కడ ఏ సమస్య ఉందో అది కూడా మరొకసారి దాదాపు ఒక 3 నెలల క్రితం, 4 నెలల క్రితం మనం ఇదే టైప్ సమావేశం ఏర్పాటు చేసుకొని ముందుకెళ్ళాం. ఇప్పుడు మళ్ళా సీజన్ మొదలైపోయింది. ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఉన్నాం. అందరూ కూడా నారుమళ్ళు వెదబెట్టున్నారు. కొంతమంది నష్టపోయారు, కొంతమంది ఎక్కువ నీళ్లు వచ్చి మళ్ళీ అదంతా కూడా పనికి రాకుండా పోయి మళ్ళీ నాట్లేసే పరిస్థితి కూడా వచ్చింది కొన్ని ప్రాంతాల్లో. కొన్ని ప్రాంతాల్లో సఫిషియెంట్గా సరిపోయింది. మళ్ళీ చిన్న చిన్న గళ్ళు పడి అక్కడక్కడ చంపాడు ఆ ప్రాంతంలో ఏదో గండి పడి నీళ్లు అందట్లేదని నేను కొన్ని కంప్లైంట్లు వచ్చినాయి. ఇలాంటివన్నీ ఏమైనా ఉంటే ఇప్పుడే తీసుకొచ్చినట్టయితే మన దృష్టికి మరి ఇక్కడ ఉన్నటువంటి నీటి వినియోగదారుల సంఘాలు కానీ అధికారులు కానీ వీటి మీద చర్యలు తీసుకొని దీన్ని పకడ్బందీగా ముందుకు తీసుకెళ్దామనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మిమ్మల్ని ఇరిగేషన్ ఎస్సీ గారు మాట్లాడతాడు. ఆ తర్వాత మీరు కూడా ఒకరొకరుగా ఈ విషయాలు సమస్య ఉన్న సమస్య అంటే చెప్పండి, దాన్ని బట్టి ముందుకు తీసుకెళ్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఎస్సీ గారు మాట్లాడుతూ.